శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు, మనం మాట్లాడే ప్రతి మాటకి కూడా విలువ ఉండాలి అని. మనం ఏది మాట్లాడినా సమాజంలో గౌరవము మర్యాదలు పెరగాలి అని, మనం మాట్లాడే ప్రతి మాటలు కూడా ఆకర్షణీయంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. మనమైతే ఈరోజు ఒక అద్భుతమైన మొక్క గురించి చెప్పుకోబోతున్నాము. దీనిని మీరు ధరించడం వలన ఆ భగవంతుడు మాట్లాడినట్లుగానే మీ మాటలను ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ఆ భగవంతుడు తదాస్తు అని చెప్పినట్లుగా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా నిజమవుతుంది. భగవంతుడు ఇచ్చే వరాలు నెరవేరినట్లు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా నెరవేరుతుంది. మీ మాటలకు ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులు అవుతారు. మీరు చెప్పే ప్రతి మాట కూడా అర్థవంతంగా ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పూర్వీకులు అందించిన జ్ఞానం అంతా కూడా అంతరించిపోయే స్థితిలో ఉంది. ఆ జ్ఞానాన్ని అందరికీ చేరవేసినట్లయితే రాబోయే కాలంలో చాలామంది ఈ జ్ఞానం గురించి తెలుసుకోవడం వలన వారు చాలా సమస్యల నుండి బయటపడతారు. ఇప్పుడైతే మనము స్క్రీన్ మీద ఒక మొక్కను చూస్తూ ఉన్నాము. ఈ మొక్కను వాక్సిద్ధి కోసం ఉపయోగించాలి. దీనిని ఉపయోగించడం వలన మీ మాటలు ఆ భగవంతుడు మాటలలాగే ఆకర్షణీయంగా మారుతాయి. ఈ మొక్క ఆకుజముడు మొక్క అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు తీసుకుని వచ్చి మీ ఎడమ చేతికి కట్టుకుని చూడండి. ఇది ఏ విధంగా కట్టుకోవాలి, దీని వలన లాభాలు ఏమిటి అని పురాతన గ్రంథాలలో రాయబడి ఉంది. అది కూడా నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే ముందుగా మనకి సంస్కృతంలో రాయబడి ఉంది, తర్వాత దానిని హిందీలోనికి రాయబడి ఉంది. ఆ హిందీలో రాయబడి ఉన్న దానిని ఇక్కడ వివరంగా చెప్తూ ఉన్నాము. కృత్తికా నక్షత్రంలో ఈ ఆకుజముడు మొక్కను ఎడమ చేతికి కట్టుకున్నట్లయితే వాక్ సిద్ధి సిద్ధిస్తుంది. కానీ ఈ మొక్క అనేది ఏదైనా మొక్క పైన మొలిచిన దానిని మాత్రమే మీరు తెచ్చుకోవాలి. దానిని బాందే అని అంటారు. కాబట్టి ఈ ఆకుజముడు మొక్క ఆకులను ఏదైనా రావి మొక్కపై కానీ మర్రి చెట్టు పైన కానీ వేరే మొక్కలు మొలవడం మనం చూస్తూనే ఉంటాము. లేదా చింత చెట్టు, ఏదైనా పెద్ద పెద్ద వృక్షాలపై ఇంకో వృక్షం మొలుస్తూ ఉంటుంది. దానినే మనము బాందే అని పిలుస్తూ ఉంటాము. ఆ విధంగా మీకు ఈ ఆకు జముడు మొక్క లభించినప్పుడు దానిని మీరు కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు తెచ్చుకుని మీ ఎడమ చేతికి కట్టుకున్నట్లయితే మీరు చెప్పే ప్రతి మాట కూడా ఆకర్షణీయంగా మారుతుంది. మీరు ఏం చెప్పినా కూడా అది నెరవేరుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.